అవకాశం అన్నాడుగా, నోట్లో పెట్టాడుగా మనకి.
అప్పుడు Chandrababu ఉన్నప్పుడు రేట్లు ఎలాగ ఉన్నాయి, కందిపప్పు కానీ నిత్యావసరాలు కానీ ఏవైనా సరే ఎంత రేట్లు ఉండి, ఇప్పుడు అన్నీ హై రేట్లే.
ఒకే ఒక్క అవకాశం అన్నాడు.
బస్సు రేట్లు, గ్యాసు, అవి ఇవి మొత్తం అన్నీ హై రేట్లే. నిత్యవస్తువులు ఏవైనా తగ్గింది అని ఒకసారి చెప్పమనండి. ఆడి మొక్కమేనా నిత్యవస్తువులు తగ్గిందని ఒకసారి, నిత్యవస్తువులు తగ్గాయి అని ఒకసారి చెప్పమనండి.
అసలు ఆడు ప్రజల్లోకి వచ్చాక
ఆడ మొక్కమైన వెళ్ళి అడుగున దమ్ముంది మాకు.
ఒక్క అవకాశం అన్నాడు.
కాదు, అమ్మ ఓడి నాన్న పీడ అన్నాడు, అమ్మ కోడి వేసాడు, నాన్న పీడ పెట్టాడు. 6 రూపాయలు కోట నుంచి 130, 200, 300.
అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తారు అంటున్నారు.
మానలేదు మానలేదు.
ఎవడన్నాడు? ఎలా మానేస్తావు?
ఆ తాగిన తర్వాత ఆడి షేకింగు, ఉన్నుడుకుడు అన్నీ వచ్చింది. ఆడు ఏం స్పిరిట్ కలుపుతుండ్రు, ఏం కలుపుతుండ్రు కూడా జనాలు తెలియకుంటుంది. అది
ఆడొచ్చాడు, కరోనా వచ్చింది, దరిద్రం పట్టుకున్నాడుగా.
కరోనా తర్వాత నుంచో ఇసుక టైటు, ఆ తర్వాత అన్నీ టైట్లే.
మహానుభావుడు
ఎందుకా బతుకులు? వీళ్ళు డబ్బు సంపాదించుకొని కోట్లు కోట్లు సంపాదించుకొని తప్ప కానీ ప్రజలు అలాగా నాశనం అయిపోతుండ్రని మాత్రం చూడుకుంటుండ్రు.
ఏం మోసపోతాడు ఆడు.
ఏదో 4 రోడ్లు వేస్తాము, అల్లు ఎక్కడెక్కడో రోడ్లు వేస్తాము అని చూడడం తప్ప కానీ ఈ మాత్రం ఏమీ ఆడు చేయలేదు.
ఆడెక్కడేసాడు రోడ్డు?
ఆడి ఈసారికి నొత్తే ఇప్పుడు తాగే గంజి కూడా దొరకదు.
మరి నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా.
ఎవడో
175.
నేను అనేస్తానయ్యా, నాకు 200 వస్తాయి.
ఆడికొక్కడు ఓటేసేవాడు ఉంటే ఒక్కసారి
ఆడి అదంత అబద్ధం,
ఒకసారి దేవుడి దయ వల్ల జగన్కి ఒక్కలైన ఓటేస్తే వాళ్ళు అబ్బమ్మకి పుట్టిన వాళ్ళు అయితే ఓటేయరు.
అంత అబద్ధం అది.
నానాడు తాగుపోతే నా కొడుకులు అయితే వేయాలి. ఎందుకంటే అమ్మ ఓడి ఆ ఓడి ఈ ఓడి అని పెట్టి మొత్తం పరిపాలన నాశనం చేశాడు. ఎక్కడ ఏ రోడ్డు బాగుంది ఎక్కడైనా సరే చూడండి మీరు. విజయవాడలో ఈ 2 రోడ్లు అయితే సరిపోయిందా? అక్కడ వెళ్ళి మరి మన గొల్లపూడి దాకా చూడండి, ఎక్కడైనా ఏ రోడ్డు అయినా బాగుంటే మహానుభావుడని మొక్కుతాం. ఈ రోజుకి 10 మందిలోకి వచ్చాడు ఇప్పటికైనా పలానా దగ్గర నేనున్నాను సీఎం అని హామీ ఇచ్చాడా ఇక్కడికి? ఎక్కడికైనా వచ్చి నేనున్నాను అని అనుమానండి. రుషికొండలో ఇల్లు కట్టుకోవడానికే అదే ఆయన పదవి. విశాఖపట్నంలో రుషికొండలో ఇల్లు కట్టుకుంటే సరిపోద్ది ఆయనకి, పేదోడు సచ్చినా పర్లేదా? అది ఆయన పదవే. సీఎం అంటే పేదోడికి అన్నం పెట్టేవాడు పేదోడు అవుతాడు, అందరిని కాపాడేవాడు పెద్దోడు అవుతాడు.
పేదోళ్ళకి అన్న క్యాంటీన్ 5 రూపాయలు పెట్టాడు, అది కూడా పీకి దెంగాడు.
పోనీ ఇంకా అడిగితే అన్నాడు ఒక మాట, మకం మీద పెట్టండి, ఏమండి ఎందుకు ఇలా తీశారంటే దుర్గమ్మ గుడి దగ్గర అన్నం ఉంది ఆగుతున్నాడు, దుర్గమ్మ గుడి దగ్గర అన్నం పెడతాము, తిరుపతిలో అన్నం పెడతానట. అంటే ఇక్కడి నుండి తిరుపతి వెళ్ళాలా అన్నంకి? చెప్పండి. దుర్గమ్మ గుడిగా 5వ ఫ్లోర్కి ఎక్కాలా అన్నం కోసమని? ఆయన పెట్టేది అది. అదే మాట అన్నాడు పేపర్లో కూడా. అది న్యాయమా చెప్పండి? 5 రూపాయలు నీ బోటోడు నీ బోటోడు సర్దుకొని నలుగురు కలిపి తింటాం అన్నా క్యాంటీన్ ఉంటే. మరి ఆయన ఏం చేశాడు?
కదా బాబాయ్.
ఒక్క అవకాశం అన్నాడు, ఒకే ఒక్క అవకాశం అన్నాడు. బొబ్బిలి సమ్మంగి సినప్పలు లేడా పక్కాడు. ఆడినడుగు సొంత మేనమమ్మేగా, ఆడిని అడగండి, నెట్లో పెట్టమను. సమ్మంగి సినప్పలాయుడు ఒకే ఒక అవకాశం రాలుడు అన్నాడు. ఏమైంది? బొబ్బిలి నిండి శివరాంపురం, బలిసిపేట, పక్కి, పాలకొండ మొత్తం వేసి పెట్టాము. శ్రీకాకుళం జిల్లా అంటే అచ్చెన్నాయుడితో సహా అచ్చెన్నాయుడిని పక్క పెట్టాము. అంతదే మాకేమిచ్చాడు లాస్ట్కి? తినడానికి చెప్పిచ్చాడు వీడు. జగన్ గారు ఒక్క అవకాశం ఇవ్వండి అని అక్కడ దాకా వచ్చాడు. న్యాయమే, ఆ అవకాశంలో ఏమొచ్చింది మాకు? తినడానికి అన్నం లేకుంటే ఇదిగో ఇప్పుడు సొరంగంలోకి వెళ్ళిపోవాలి పని లేకపోతే. అదే మాకు ఆయన ఇచ్చేది. కనీసం ఆధార్ కార్డు అంటే ఆధార్ కార్డు అవ్వాల, 3 సార్లు తిరిగాం. అది ఆయన చేసే పని. మళ్ళా జగనన్న జగనన్న అని అన్న రావాలి అన్న కావాలని పెట్టాలా?
అదే.
గ్యారంటీగా తెలుగుదేశంకే వేస్తాము, రెండోది లేదు.
అంటే తెలుగుదేశం ఎందుకు అనుకుంటున్నారు మీరు?
ఆడ అన్నం పెట్టాడు, ఆయన పక్కా రోడ్లు వేసాడు. ప్రతి ఆడపిల్ల కూడా బయటని ఇంట్లో కల్లా వేయకూడదని సిమెంట్ రోడ్లు వేసాడు. ఈయన ఏమేసాడు? ఎక్కడ వేసాడు? పలానా దగ్గర పలానా పల్లెటూరులు వేసాడని చెప్పండి, ఎక్కడ వేయలేదుగా. అదే ఆయన అంటే ప్రజల్లోకి వచ్చేవాడు మళ్ళా. అదే సొరంగము ఒకప్పుడు ఎలాగ ఉండేది, భయంకరంగా ఉండేది. పుస్తకాల టైం అప్పుడు పేదలు మళ్ళా పడుకుని పడిపోతే చచ్చిపోతాను అనేసి డైవర్జర్ కట్టించాడు, మొత్తం పెయింట్ వేయించాడు, అన్నీ చేపించాడు. అయినా ఆయన వెళ్ళేది అటు వెళ్ళాడు.
చేసే
Chandrababu నాయుడు గారు గొల్లపూడి వెళ్తుంటే పాపం రా పేదలు చచ్చిపోతారా అనేసి అలా పడుకోవడానికి ఆ రెండు వైపులు కట్టించాడు. జగనన్న వచ్చి ఏం చేశారని చెప్పండి. పలాంది న్యాయమురై నీకు ఈ న్యాయం చేశానని చెప్పండి. ఇదిగో వాళ్ళ ఫ్రెండ్ తాలూకా ఒక అమ్మాయి పుష్పవతి అయితే వీళ్ళు మొత్తం వెళ్ళి ఫంక్షన్ ఎలా జరిగింది, కొన్ని కోట్లు ఖర్చు అయ్యి. అదే పేదవాడు పెట్టమను పెట్టారా చెప్పండి ఓపెన్గా. కొన్ని కోట్లు ఖర్చు అయ్యి అదే పేదవాడికల్లా తల ఒక అన్నం ముద్ద పెడితే సంతోషంగా ఉండేదిగా. మన మనసులో ఎంత బాధ ఉంది. ఇప్పుడు అన్న రావాలి అన్న కావాలంటే ఎలాగొస్తుంది? మాకమ్మడి తెలుగుదేశమే పక్కా. ఏది జరిగినా సరే తెలుగుదేశంకే వేస్తాం.
తెలుగుదేశం రావాలి. మళ్ళీ Chandrababu.